శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. అరుణాయ నమః, అచలాయ నమః, రమణాయ నమః, రామకృష్ణాయ నమః, శ్రీదత్తగురుభ్యో నమః. రమణ మహర్షి శ్లోకం. త్వయ్యర్పిత మనసాంతస్వాం పశ్యన్ సర్వం తవాకృతితయా సతతం భజతే నన్యప్రీత్యా సజయత్యరుణాచల త్వయి సుఖే మగ్నః. అంటే ఇక్కడ అనన్యాచింతయంతో మాం ఏ జనా పరిపాసతే తేషాం నిత్యాభియుక్తానాం యోగక్షేమం వహామ్యహం. అంటే పరమాత్మని అన్యచింతన లేకుండా తలంచుకుంటే పరమాత్మ తానే అయిపోతాడనమాట కదా. అంటే త్వయి అర్పిత మనసా, మనస్సునే ఆయనకి అర్పిస్తే ఇంకా నీకంటూ ఏది మిగలదు. అంటే నేను అనేది అక్కడ ఏమీ ఉండదు. దాన్నే సమర్పణ బుద్ధి అంటారన్నమాట. శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఇప్పుడు దేవికాలోత్తరంలోని 7వ భాగం. తదేవ జన్మ సాఫల్యం పాండిత్యమిదమేవ హి చలద్వాయు సమం చిత్తం నిశ్చలం ధ్రియతే హి యత్ అన్నారు. అంటే తదేవ జన్మ సాఫల్యం పాండిత్యమిదమేవ హి, దాన్నే పాండిత్యం అన్నారన్నమాట. అవునా? చలద్వాయు సమంచిత్తం నిశ్చలం ధ్రియతే హి యత్ నా అంటే గాలి వలె చలించుచున్న చిత్తమును నిశ్చలముగా నిలుపుకొనుట ఏది కలదో అది ఏ పాండిత్యము, అవునా? అది ఏ జన్మ సాఫల్యము అనగా పుట్టినందులకు ఫలము అన్నారు. భగవంతుడు కృష్ణయ్య కూడా చెప్పారు కదా, ఎవరు పండితుడు అంటే జ్ఞానియే పాండిత్యం కలవాడు అని చెప్పారు కదా. విద్యా వినయ సంపన్నే బ్రాహ్మణే గవిహస్సిని సునిచైవ సోపాకే చ పండిత సమదర్శినః. అంటే ఇక్కడ ఏంటి సమత్వం అంటే సమమైన బుద్ధి, అంటే చంచలం లేని బుద్ధి. వీడు బ్రాహ్మడు, వీడు వైశ్యుడు, వీడు శూద్రుడు, వీళ్ళందరిలోని ఆత్మని దర్శించిన వాడే పండితుడు అని ఇక్కడ చెప్పారు కదా. అదే ఇక్కడ పరమేశ్వరుడు కూడా చెప్తున్నారు.
నైవోర్ధ్వం ధారయే చిత్తం న మధ్యం నాప్యధం క్వచిత్ అంతర్భావ వినిర్ముక్తం సదా కుర్యాన్ నిరాశ్రయం. అంటే ఆశ్రయం లేని దానినిగా మనస్సుని ఉంచాలి. ఇక్కడ అంటే నైవోర్ధ్వం ధారయే చిత్తం న మధ్యం నప్యధం న క్వచిత్ అంతర్భావ వినిర్ముక్తం సదా కుర్యాన్ నిరాశ్రయం. అంటే ఊర్ధ్వలోకములు ఎందుగాని, మధ్యనున్న భూలోకమునందు గాని, క్రిందనున్న పాతాళాది లోకములందు గాని ఎచ్చటను మనస్సును నిలపక అది ఏ భావమును ఆశ్రయింపకుండుటకై దాని యందు ఏ భావము లేకుండునట్లు చేయవలెను. కానీ మనసు ఊరుకోదండి, ఏదో ఒక ఆలంబనం దానికి కావాలండి అంటాం. స్టార్టింగ్లోని మనస్సుని నిలకడ చెయ్యటం కోసం ఏదో వైకుంఠంలోనూ, అవునా, ఏదో పాతాళలోకంలోనూ, అంటే ఏమిటి, ఏదో ఒక రూపాన్ని మనం మనసుకి అందిస్తున్నాం. అందుకని కోతికి కర్రని అందిస్తాడు కదా. కోతిని ఆడించాలి అంటే అది చంచలం కదా, అందుకని దానికి ఒక కర్రనిచ్చి దానికి కొన్ని సూక్తులు నేర్పిస్తాడనమాట. అలాగే ఈ మనస్సుకు కూడా ఒక్కొక్కప్పుడు ఆలంబన ఇవ్వాలి. కానీ అది లేకుండా కూడా కోతిని ఆడించగలరు కదా. కొన్ని రోజులు ఇవ్వగా ఇవ్వగా అది ఊరికే చేతులు పైకెత్తుతుంది, కానీ దానికి అక్కడ కర్ర ఉండదు. అది అన్నింటినీ ఏది ఆధారం లేకుండానే అది చేసుకుపోతూ ఉంటుందన్నమాట. అలాగే మనస్సుకు కూడా స్టార్టింగ్లో కొన్ని ఆధారాలు ఇవ్వాలి, కానీ దాన్ని నిశ్చలంగా ఉంచడానికే ప్రయత్నం చేయాలన్నమాట. నిద్రాయాం బోధయే చిత్తం విక్షిప్తం సమయేత్ పునః పక్షద్వయ పరిత్యాగే సంప్రాప్తే నైవ చాలయేత్ అన్నారు. అంటే తపస్సు చే ఆవరింపబడి, అంటే తమస్సు ఇక్కడ అన్నారు. తమస్సు చే ఆవరింపబడి మనస్సు నిద్ర ఎందు వ్రాలుచున్నప్పుడు, ధ్యానంలో నిద్రలు చాలామందికి చాలా వస్తుంది కదా, గాఢ నిద్రలు కూడా వస్తాయి కదా. వ్రాలుచున్నప్పుడు దాన్ని మేల్కొల్పవలయును. అది మేలుకొన్న తర్వాత విక్షేపము నొందినచో అనగా వివిధ విషయములందు ప్రసరించుచున్నచో దాన్ని వెనుకకు మరలించుచుండవలయును. నిద్ర విక్షేపము అను రెండు పక్షములను వదలి అది నిలిచియున్నచో దానిని కదలించరాదు అన్నారు. అంటే ఇది ప్రాక్టీస్. అందుకనే ప్రతిరోజు కూడా మనస్సుని ఏకాగ్రత చెయ్యాలి. ముందు నువ్వు ఏకాకిగా ఉండడం నేర్చుకోవాలి కదా. ముందు ఏకాంతం అనేది నీకు కావాలి. అంటే ముందు శరీరానికి ఏకాంతం కావాలి, తర్వాత మనస్సుకి మనం స్వాధీనం చేసుకోవచ్చు అన్నమాట. అది నిరాశ్రయం సదా చిత్తం సర్వాలంబనవర్జితం మనోవస్థా వినిర్ముక్తం విజ్ఞేయం ముక్తి లక్షణం అన్నారు. చూడు, నిరాశ్రయం సదా చిత్తం సర్వాలంబనవర్జితం మనోవస్థా వినిర్ముక్తం విజ్ఞేయం ముక్తి లక్షణం. అంటే దేవతలను ఉపాసించుట మొదలగు ఆశ్రయములను వదలి యమము నియమము మొదలగు ఆలంబములను వర్జించి మనస్సు ఎప్పుడునూ జాగ్రత్తదశ స్వప్నము నిద్ర అను అవస్థలు లేనిదై ఉండుటయే ముక్తి యొక్క లక్షణముగా ఎరుగవలెను. ఇవన్నీ కూడా మన రమణ మహర్షిలో చూడగలుగుతున్నాం కదా. అందుకనే మహర్షి అంటే ఏమిటి? ఋషికాలను జయించిన వాళ్ళని మహర్షులు అంటారు. అందుకే ఇంద్రియాల్ని జయించాలి. ఇంద్రియాల్లో మనసు కూడా ఉంది కదండి. అందుకని మనస్సును జయిస్తే అది నిద్ర, జాగ్రత్త, స్వప్న ఇవేవి కూడా ఉండవన్నమాట. ఎప్పుడూ కూడా సాక్షీభూతంగా నిలిచేదే ఆత్మ అని ఇక్కడ చెప్తున్నారు. సర్వాలంబన శూన్యంచ ధారయిత్వా మనోహృది యత్ జ్ఞానం జాయతే స్పష్టం తదభ్యాస పరో భవేత్ అన్నారు. చూడు, సర్వాలంబన శూన్యంచ ధారయిత్వా మనోహృది యత్ జ్ఞానం జాయతే స్పష్టం త్వదభ్యాస పరో భవేత్. అంటే ప్రసరించుటకు ఆధారములైన సకల విషయముల నుండి మనస్సును తొలగించి హృదయమునందు నిలిపి అప్పుడు ఏ జ్ఞానము స్పష్టముగా కలుగునో దానిని నిలుపుకొనుటకై ప్రయత్నించుటయే పరమ సాధనముగా అవలింపవలయును అన్నారు కృష్ణయ్య. భగవాన్ రమణ మహర్షులు వారు చెప్పినట్లుగా ఏ తలంపైనను కలిగినంతనే ఈ తలంపు ఎవనికి కలుగుచున్నది అని విచారింపవలయును. అప్పుడు ఈ తలంపు నాకు కలుగుచున్నది అని సమాధానము లభించును. పిమ్మట వెంటనే నేనెవరును అని విచారింప మొదలుపెట్టినచో మనస్సు అన్ని తలంపులకు మూలమైన హృదయములోనికి పోయి నిలుచును. నేను ఫస్ట్ చెప్పుకున్నా కదా, అహమిత కుత ఆయాతీతి అన్వేషాంత ప్రవిష్టమాత్మ మమలధియ అన్నారు. అంటే ఇక్కడ చిత్తం బుద్ధి శుద్ధ బుద్ధి అన్నారన్నమాట. శుద్ధ బుద్ధి అంటే ఏమీ లౌకిక విషయాలు లేని బుద్ధి, అంటే పరమాత్మే కావాలి, పరమాత్మని చూడాలి అనే ముముక్షత్వ బుద్ధితోటి ఆలోచించాలి, విచారణ చెయ్యాలన్నమాట. అమల బుద్ధి అంటే అది.
అలాగా ఆలోచిస్తే అప్పుడు నేను అనే అహం అహం అనేది అర్థం అవుతుందన్నమాట అని సమాధానము లభించును కదా అని విచారం మొదలుపెట్టినచో మనస్సు అన్ని తలంపులకు మూలమైన హృదయములోనికి పోయి నిలుచును. అప్పుడు సకల విషయరహితమైన మనస్సునందు నేను అనే స్ఫురణయే మూలమైన చైతన్యముగా గోచరించును. అది ఏ ఆత్మ. అది అనుభవమునకు తెలుసుకొనవలసినదే కానీ మాటలచే తెలియదు. ఆ అనుభవమును దృఢమునర్చుకొని క్రమముగా అది సహజమగునట్లు చేసుకొనవలెను. అనుభవం పూర్వజన్మ సుకృతం వల్ల చాలామందికి వస్తుంది, కానీ దాన్ని అలాగ స్థిరంగా నిలుపుకోవటం సుదుర్లభం. అందుకని శుచీనాం శ్రీమతంగేహే యోగభ్రష్టోపి జాయతే. నెక్స్ట్ జన్మగా మళ్ళీ ఇంకొక మంచి జ్ఞానుల ఇంట్లో పుడతాము. అందుకోసమైనా కొంచెం ప్రయత్నం అంటూ చేయాలి కదా కదా సహజమునట్లు చేసుకోను. ఇది జ్ఞానయోగ సాధకునకు పరమమైన అభ్యాసము. సరే, ఏ ధ్యాయంతి పరం శూన్యం నిష్కళం నిరవస్థితం తే యాంతి పరమం స్థానం జన్మ మృత్యు వివర్జితం అన్నారు. అంటే శూన్యము నిష్కళము నిరవస్థితమును అయిన పరతత్వమును ఎవరు ధ్యానించుచున్నారో వారు పుట్టుక చావులేని శ్రేష్టమైన స్థానమును అనగా ముక్తిని పొందుతారు. ముక్తి ఎంత కష్టమైనదో తెలుస్తుంది కదా. ఒక ఆకు పూజిస్తే, ఒక పువ్వు పెడితే, ఒక కోటి ధూపాలు పెట్టినా, కోటి దీపాలు పెట్టినా పుణ్యం వస్తుంది. కానీ జ్ఞానం మట్టుకు రాదు. జ్ఞానం ఎలా వస్తుందంటే ఇది ఆత్మ సాధన. నీలోకి నువ్వు వెళితేనే జ్ఞానం అనేది హృదయంలోనే ఉంది జ్యోతి కదా. ఇక్కడ దీపం లేదు, జ్యోతి ఉంది. ఆ ప్రకాశం అన్నమాట. జ్యోతి ప్రకాశుడే పరమాత్మ. మనం చేసిన పనులన్నీ కూడా మనకి సాక్షీభూతంగా వెలుగుతున్నాడే చైతన్యం, దాన్నే జ్యోతిస్వరూపము అంటారు. ఆ జ్యోతిని వెలిగించుకునేవాడే ధన్యుడు. అది శూన్యమనగా ఏ విషయము లేనిది, నిష్కళము అనగా అంశము లేనిది, అఖండ వస్తువు మనం చెప్పుకున్నాం కదా, కళలు లేనిది అంటే పూర్ణస్వరూపం. స్థితము అనగా నిలిచినది, అవస్థితమనగా ఒకచోట ఒక కాలమునందు నిలిచియుండునది. అట్టి పరిమిత తత్వము దేనికి లేదో అది నిరవస్థితము. అంటే ఒకచోటే పరమాత్మ ఒకచోటే ఉంటాడా? అవునా? శివాలయంలోకి వస్తే శివుడు అక్కడే ఉన్నాడా? లేడు కదా. విష్ణాలయంలో వెళ్తే విష్ణు అక్కడే ఉన్నాడా? ఆలయంలోనే ఉన్నాడా? లేడు కదా. విష్ణువు అంతటా ఉన్నాడు, శివుడు అంతటా ఉన్నాడు, పరమాత్మ అంతటా ఉన్నాడు. అన్ని మూర్తులకి అధిభూతం అధిదైవం అని ఆయనే. త్రయాణాం దేవానాం కదా. అది సౌందర్యలహరి చదవండి, అర్థం చేసుకోండి. శివానందలహరి చదవండి, అర్థం చేసుకోండి. అన్నిటిలో ఉన్నది ఒక్క తత్వాన్నే చెప్తారు. ఉన్నది ఒక్కటే. శంకరాచార్యులు ఘోషించి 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 అన్న చెప్పి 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 ఆయన వెళ్ళిపోయారు. ఇంతకంటా నేను చెప్పవలసింది ఏదీ లేదని చిన్నతనంలోనే ఆయన వెళ్ళిపోయారు. అలాగా అందుకని మనం ఆలోచించాలి. ఏది చేసినా ఎన్నో ఏళ్ల నుంచి చిన్న చిన్న కథలు నేను ఎందుకు పెడుతున్నాను అంటే అది కూడా మనకి జ్ఞానాన్ని సూక్ష్మంలో ఇస్తుంది అని. అంతేగాని కథలు చదివేసి కథలు వినేసి వాటి మళ్ళీ పక్కన పెట్టేయడం కాదు, దానిలో ఉన్న సూక్ష్మత్వాన్ని తెలుసుకోవాలి అన్నమాట. ఎన్నో ఏళ్ల నుంచి, ఎన్నో 50 ఏళ్ల నుంచి, 60 ఏళ్ల నుంచి, 10 ఏళ్ల నుంచి కొంతమంది అంటారు 10 ఏళ్ళు చేశానండి ఇంకా నేను చేయనండి అని. చాలు, నువ్వు చేస్తేనేమిటి, నువ్వు చేయకపోతే ఏమిటి, పరమాత్మకేమీ ఇబ్బంది లేదు. ఆయన నువ్వు ఎవరి ఉద్ధరేదాత్మనాత్మానాం, నిన్ను ఉద్ధరించుకునికి నువ్వు ఏమైనా చేసుకో. అంతేగాని యూట్యూబ్లో ఎన్ని పెట్టినా ఆయనకేమీ సంబంధం లేదు. అంటే నీ అహంకారమే అక్కడ కనబడుతోంది, అంతకంటే ఏం లేదు కదా. శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః కదా. స్థితమనగా నిలిచి, అవస్థితమనగా ఒకచోట ఒక కాలమునందు నిలిచి ఉండినది. అట్టి పరిమిత తత్వము దేనికి లేదో అది నిరవస్థితము అనగా అన్ని కాలములలో అంతటను వ్యాపించి ఉండునది. దేవా దేవ్యస్తథాచాన్యే ధర్మాధర్మౌ చ తత్ఫలం ఆశ్రయాశ్రయ విజ్ఞానం ఆశ్రయాశ్రయ విజ్ఞానం సంసారస్య చ బంధనం అన్నారు. జాగ్రత్తగా అవి వినాలి. దేవా దేవ్యస్తథా చాన్యే ధర్మాధర్మౌ చ తత్ఫలం ఆశ్రయాశ్రయ విజ్ఞానం సంసారస్య చ బంధనం. అంటే విష్ణువు మొదలుగా పురుషులైన దేవతలు, లక్ష్మీ మొదలుగా స్త్రీదేవతల వలె పూజ్యులైన ఇతరులు, ధర్మాధర్మములు వాని వలన కలుగు ఫలము, ఆశ్రయమునకు ఆశ్రయికి సంబంధించిన విజ్ఞానము, ఇది ఎంతయు సంసారము యొక్క బంధనము అనగా త్రాడు అన్నారు. అంటే ఏమిటి ఇక్కడ? చెడు వాసనలు, చెడు ఆలోచనలు ఎంత బంధమో మంచి ఆలోచనలు కూడా బంధమే. అంటే ఆలోచనే బంధము, అక్కడ మనస్సే లేని స్థితికి వెళ్ళమన్నప్పుడు ఇంకా ఇది పెద్ద ఇది చిన్న, అవునా? అందుకనే సర్వధర్మాన్ పరిత్యజ్య మామేకం శరణం వ్రజ అహంత్వా సర్వపాపేభ్యో మోక్షయిష్యామి మా శుచః అన్నారు కదా. అంటే దీనిలో ఎంత అర్థం ఉందో మనం అర్థం చేసుకోవాలి. ఇక్కడ సర్వధర్మాన్ అంటే ఇక్కడ చెప్పిన శ్లోకం వస్తుంది. దేవాదేవ్యస్తథా చాన్యే ధర్మాధర్మో చ తత్ఫలం ఆశ్రయాశ్రయ విజ్ఞానం సంసారస్య చ బంధనం. ఇదంతా సంసారమే. ఏదైనా మనం ఆశ్రయిస్తున్నాము అంటే అది బంధమే. శివానందలహరిలో కూడా చెప్పారు, సౌందర్యలహరిలో కూడా చెప్పారు కదా. ఇవి అంటే ఒక్కసారి వదలడం కష్టమే, కానీ జ్ఞానాన్ని తెలుసుకోవాలి. గజేంద్ర మోక్షంలో ఆయనకి జ్ఞానం ఎందుకు కలిగింది అంటే పరమాత్మని ఆ విధంగా ఎందుకు ఆయన స్తుతి చేశారు అంటే ఆ యొక్క జ్ఞానం ఆయనకి తపస్సు వల్ల లభించింది కదా క్రితం జన్మలోని. అందుకని ఈ జన్మలో రూపం మారినా ఆ జ్ఞానం అలాగే ఉందన్నమాట. ఏదో కొంత అహంకారం వల్ల ఎన్నో జన్మలు, అంటే ఈ శరీరం మారుతున్నా అందులో ఉన్న జీవి యొక్క జ్ఞానం అభివృద్ధి చెందుతూనే ఉంటుంది. ఇది మనం నిశ్చయంగా తెలుసుకోవాలి. అంటే విష్ణు అయిపోయింది కదా, సంసార బంధనగా త్రాడు. ఇతరులు అంటే అన్యే అన్నారుగా, అను పదము చేత తల్లి తండ్రి మొదలగు వారిని గ్రహింపవలయును. తల్లియే దేవుడుగా కలిగియుండుము అంటే మాతృదేవోభవ, తండ్రియే దేవుడుగా కలిగి ఉండుము పితృదేవోభవ అని మొదలగు విధి వాక్యములు వేదములందు ప్రధానములై ఉన్నవి. ఏ దేవతని మీరు ఆరాధించక్కర్లేదు, తల్లి తండ్రి అంటే ఈ జన్మని మనం సార్థకం చెయ్యటానికి మనకి జన్మనిచ్చిన, మనకి ఒక సంస్కారాన్ని నేర్పిన తల్లిదండ్రుల్ని ఆరాధిస్తే ఇంకా ఏ దేవతని కూడా ఆరాధించక్కర్లేదు అని వేదాలు చెప్పాయి. కానీ ఇవన్నీ మనం వదిలేసి, అవునా, గృహస్థ ధర్మాన్ని వదిలేసి ఇంట్లో ఎవరినీ పట్టించుకోకుండా ఎన్ని దేవతల్ని పూజించినా ఎన్ని వ్రతాలు చేసినా అవి మీకు ఫలితాన్ని ఇవ్వవు. ఆశ్రయము కలవాడు ఆశ్రయి, భగవంతుడు ఆశ్రయము, భక్తుడు ఆశ్రయి. అట్లే గురువు ఆశ్రయము, శిష్యుడు ఆశ్రయి యగును. వీరికి సంబంధించిన భక్తి శుశ్రూష మొదలగు వానికి సంబంధించిన శాస్త్రము ఆశ్రయాశ్రయి విజ్ఞానము అన్నారు. అది విజ్ఞానమా? <laughs> అవునా? కొంతవరకే అది, అంటే తెలుసుకునే జ్ఞానం అన్నమాట. నాట్ జ్ఞానము వేరు, విజ్ఞానం వేరు. అంటే దీన్ని విజ్ఞానం అంటారు. ఈ విజ్ఞానాన్ని జ్ఞానంగా మార్చుకోవాలన్నమాట. అది ఒక ఆలంబన, ఆశ్రయం లాంటివే ఇవన్నీ కూడా కదా. శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః.
ఆశ్రయో ద్వంద్వమిత్యుక్తం ద్వంద్వత్యాగాత్పరోదయ జీవన్ముక్తస్తథా యోగి దేహత్యాగా విముచ్యతే అన్నారు. ఆశ్రయో ద్వంద్వమిత్యుక్తం అన్నారు. ఎవరినైనా మనం ఆశ్రయిస్తున్నాము అంటే ఇక్కడ ద్వంద్వం ఉంది కదా, అవునా? ద్వంద్వత్యాగాత్పరోదయ జీవన్ముక్తస్తథా యోగి దేహత్యాగా విముచ్యతే అన్నారు. అందుకనే గురువులకి ముందే దక్షిణ ఇస్తారు. ఎందుకు అంటే తర్వాత జ్ఞానం తెలిసాక నువ్వు నేను ఒకటే కదా అని వెళ్ళిపోతాడేమో, అందుకనే దక్షిణ అనేది ముందే తీసుకుంటూ ఉంటారు గురువులు అనమాట. అంటే ఆత్మజ్ఞానం కలవాళ్ళు. సరే, ఆశ్రయమే ద్వంద్వమని చెప్పబడుచున్నది. ద్వంద్వమును వదిలి పెట్టుట వలన పరతత్వము ఉదయించును. అప్పుడు యోగి జీవన్ముక్తుడగును. పిదపనతడు దేహత్యాగము వలన విముక్తుడగును. అందుకనే విదేహముక్తి అన్నారు. విదేహముక్తి అంటే దేహం ఇంకా రాదన్నమాట, దేహాన్ని వదిలేస్తాడు. భక్తుడు ఈశ్వరుని ధ్యానించుచు జగత్తు ఈశ్వరునకు భిన్నముగా లేదని గ్రహించును. ఇది భక్తి కదా. అప్పుడు భక్తుడు ఈశ్వరుడు అను ద్వంద్వమే మిగులును. అప్పుడు ఉంది కదా, ఈశ్వరుడు వేరు నేను వేరు కదా. ఇట్లు జీవుడు ఈశ్వరుని పొందియుండుటయును ముక్తి కాదు. చిన్న తరంగము పెద్ద తరంగము భిన్నములుగా కనిపించుచున్నను వస్తు స్వభావము చేత రెండును నీరే అయినట్లు భక్తుడైన తాను చిన్నవాడుగా ఈశ్వరుడు చాలా గొప్పవాడుగా గోచరించుచున్నను భేదము యథార్థము కాదని వస్తుస్థితి చేత తనయందు ఈశ్వరుని యందును ఉన్న చైతన్యము ఒకటే అని గుర్తించినప్పుడే భక్తుడు ముక్తుడగును అన్నారు. అందుకనే భక్తి వేరు జ్ఞానం వేరు అన్నారు. భక్తి చెయ్యి, విచారణ ద్వారా చెయ్యి, దాన్ని అప్పుడు అది సఫలత చెందుతుందన్నమాట. జ్ఞానము కలిగినంతనే ముక్తి కలిగినను ప్రారబ్ధము నశింపదు. పూర్వాకృతమైన పుణ్యపాపముల సముదాయమే ప్రారబ్ధము అని చెప్పుకున్నాం కదా. అది ఆ పుణ్యపాపముల యొక్క ఫలములను అనుభవింపజేయుటకు సాధనముగా శరీరమును ఏర్పరిచినది. ఆ పుణ్య పాపముల ఫలములైన సుఖ దుఃఖములను అనుభవించుట పూర్తి అయిన గాని శరీరము పడిపోదు. అంతవరకును జ్ఞాని ఆ శరీరమునందు ఉండి సుఖదుఖములను అనుభవించి శరీరము పడిపోయినప్పుడు విదేహముక్తుడగును. అప్పటి వరకు అందుకనే జీవన్ముక్త, జీవుడుగా ఉంటూ ముక్తిని అనుభవిస్తాడు. కానీ ఆ ప్రారబ్ధాన్ని మట్టుకు శరీరం అనుభవిస్తుంది. శరీరముతో చేసుకుంటే శరీరము, మనస్సు చేత అయితే ఆ మనస్సు, ఆ ప్రారబ్ధం ఉన్న కాలం వరకు వాళ్ళు జీవన్ముక్తులు. తర్వాత ఆ ప్రారబ్ధం అయిపోగానే వాళ్ళు విదేహముక్తిని పొందుతారన్నమాట.
శరీరము పడిపోయినప్పుడు విదేహముక్తుడను. విదేహముక్తినే కైవల్యమందురు. అర్థం చేసుకోండి, ఇది అండర్లైన్ చేసుకోవాలి. కైవల్యం అంటే ఏమిటి అంటే, అందరూ ఈ చిన్న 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 పనులు చేస్తే మహాపుణ్యం, ఇంకా జన్మే ఉండదు. వేవి కూడా సత్యాలు కావు కదా. దేహమున్నంత వరకును జీవి జీవన్ముక్తుడని చెప్పబడును. జీవించుచు అనగా సుఖదుఖములను అనుభవించుచుండియును జ్ఞానబలముచే ముక్తుడైయున్నవాడు జీవన్ముక్తుడు. శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః.